ఏప్రిల్లో రాజ్యసభకు 55 మంది వీడ్కోలు. జాబితాలో మాజీ ప్రధాని మన్మోహన్, 9 మంది కేంద్ర మంత్రులు. ఇక ఏప్రిల్లో రాజ్యసభకు సంబంధించి 55 మంది వీడ్కోలు పలకనున్నారు. వారి పదవి కాలము తీరింది. దాంట్లో మాజీ ప్రధానమంత్రి అయినటువంటి manmohan sing కూడా ఉన్నారట. ఆయన కూడా వీడ్కోలు పలకనున్నారు. దీంతో 55 మంది రాజ్యసభకు ఎన్నిక చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వచ్చే ఏప్రిల్లో 55 మంది rajya sabha సభ్యులు పదవి విరమణ చేయనున్నారు. వారిలో అత్యధికంగా 27 మంది బీజేపీకి చెందినటువంటి వారు కాగా 10 మంది congress నేతలు, భారాస నుంచి ముగ్గురు, బీజేపీ వైకాపాల నుంచి ఒక్కొక్కరు కూడా ఈ జాబితాలో ఉన్నారు. ఈ స్థానాల భర్తీకి మార్చిలోనే ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఏప్రిల్లో ఎగువ సభకు వీడ్కోలు పలకనున్న భాజపా నేతల్లో ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, అశ్విన్ వైష్ణవి, మన్సుఖ్ మాండవీయ, భూపేందర్ యాదవ్, నారాయణ రాజే, పురుషోత్తం రూపాల, రాజ్ చంద్రశేఖర్, వి మురల్ మరుగన్ తదితరులు కూడా ఉన్నారు. రాజ్యసభకు ఇక ఎన్నికలు అనివార్యము. రాజ్యసభకు 55 మంది కీలకమైనటువంటి నేతలు, బీజేపీకి సంబంధించినటువంటి వారు, congress సంబంధించినటువంటి వారు, కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వారికి కూడా పదవి కాలము రాజ్యసభగా వీడ్కోలు పలకాల్సినటువంటి అవసరం అయితే ఉంది. rajya sabha ఎన్నికల్లో అధికార ప్రతిపక్షాలకు ఆ చాలి చాలని బలం, ఏకగ్రీవానికే మొగ్గు, congress కు 2, భారాసకు 1 దక్కే అవకాశం ఉంది. ఏప్రిల్ 2తో ముగియనున్న సంతోష్, లింగయ్య, రవిచంద్రల పదవి కాలము. ఇక బీఆర్ఎస్ కి ఏకగ్రీవం వరకే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయట. congress కు 2 వస్తాయి, బీఆర్ఎస్ కు 1 దక్కే అవకాశం అయితే ఉంది. ఏప్రిల్లో సంతోష్ ది, లింగయ్యది, రవిచంద్ర పదవి కాలం అయితే ముగియనున్నది. దాదాపు ఏప్రిల్లో పోతున్నది అంటే 1 లేదా 2 తక్కువ ఏకగ్రీవం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. 2 congress పార్టీకి రానున్నాయి, 1 మాత్రమే బీఆర్ఎస్ కు వచ్చే అవకాశం ఉంది ఈ rajya sabha పదవి కాలము అయిపోవడంతో. దీంతో rajya sabha ఎన్నిక కూడా అనివార్యంగా తెలంగాణపై ప్రభావం పడే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి.